ఇప్పుడు మన నాస్కామ్ ప్రకారం 1.7 మిలియన్ jobs ఒక Artificial Intelligence మీద కొత్తగా క్రియేట్ అవుతున్నాయి. కానీ చాలామంది స్టూడెంట్స్లో ఎక్కువగా ఏం చూస్తూ ఉంటాను సార్, ఒక భయం. అంటే నేను ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ చేయగలుగుతానా, రెండు కమ్యూనికేషన్ స్కిల్స్ సరిపోతాయా నావి, ఒక భయం అనేది చాలామంది యువతలో వాళ్ళు అనుకున్న మీరన్న ప్రైవేట్ ఉద్యోగం కానీ లేకపోతే మేము రోజు చూసే సాఫ్ట్వేర్ ఉద్యోగం వెళ్ళటానికి ఆ ఒక భయం అనే ఒక ఫోబియా వాళ్ళలో ఎక్కువ ఉంటుంది సార్. ఎస్పెషల్లీ ఈ coding skills, communication skills sir, ఈ రెండింటిని డామినేట్ చేయలేక వాళ్ళు అక్కడే కూర్చుని వాళ్ళు ఇటు సైడ్ రాకుండా కొంత ఆపుతున్నాయి అనేది బయట మేము చూస్తున్నది సార్. దానికి అవి పోగొట్టుకోవాలంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే బాగుంటుంది అంటారు సార్?
అంటే టెక్నాలజీని ఎన్నడూ వాడకపోతే అది ఒక భూతంలా కనబడుతుంది. కానీ ఇప్పుడు టెక్నాలజీ రంగంలో కూడా వస్తున్నటువంటి పరిణామాలు ఏంటంటే సెల్ఫ్ లెర్నింగ్. నిజంగా చెప్పాలంటే ఇలా కంప్యూటర్ ఏమీ తెలియని కూడా వాడచ్చు. ఇప్పుడు నా గ్రాండ్ డాటర్ మనమరాలు 10 months, so 10 నెలల అమ్మాయి మొన్న చూస్తే ఆశ్చర్యం వేసింది. అది అబ్జర్వ్ చేస్తుంది తల్లిదండ్రులు టీవీ పెట్టగా. సో సోఫాలో కూర్చొని రిమోట్ తీసుకుంది, దానంతటదే తీసుకొని ఆ రెడ్ బటన్ను ప్రెస్ చేసింది. రిమోట్లో ప్రెస్ టీవీ వైపు పెట్టి ప్రెస్ చేసి టీవీ చూస్తుంది, చూసి నవ్వుతుంది. అంటే దానికి ఎవరు చెప్పారు ఈ రిమోట్ అని? ఈ రిమోట్ ప్రెస్ చేస్తే టీవీ వస్తుందని, ఈ రిమోట్ను టీవీ వైపు పెట్టి ప్రెస్ చేయాలని, ఆ రెడ్ బటనే ఆ ప్రెస్ చేయాలని. It is simple observation. So 10 నెలల వయసులో ఉన్న చిట్టి తల్లికి ఆ అద్భుతమైన టెక్నాలజీ దానంతరదే వచ్చేసింది కదా.
అవును సార్.
సో ఈ రిమోట్ ప్రెస్ చేస్తే అక్కడ టీవీ వస్తుంది అని.
అవును
సో మీకు అదొక ఎగ్జాంపుల్ చెప్తాను. సో అంటే ఒక 10 month child technology నేర్చుకోగలిగితే 30 ఏళ్ళు 25 ఏళ్ళు ఎందుకు నేర్చుకోలేడండి?
అవును సార్. అవును
నాకు సింపుల్ చెప్పండి.
అవును సార్. అవును సార్. అవును కరెక్ట్.
సో 10 మాట ఇంకా మాటలు రావు, ఇంకా నడవడం లేదు, ఏదైనా పట్టుకొని నిలబడుతోంది. అలాంటి వయసులోనే టీవీకి రిమోట్కు ఒక రిలేషన్ ఉంటుందని ప్యాటర్న్ అర్థమైంది.
అవును సార్.
ఈ రిమోట్లో ఒక రెడ్ బటన్ ఒత్తితే టీవీ వస్తుందన్న ప్యాటర్న్ కూడా అర్థమైంది.
అవును సార్. అవును
సో టీవీ అది పెట్టి తాను మంచిగా హాయిగా సోఫాలో కూర్చొని చూస్తుంది అది.
అవును
సో ఎవరు చెప్పారు? ఇప్పుడు మనకు 60 ఏళ్ళ 70 ఏళ్ళ గ్రాండ్ ఫాదర్ ఉండి నాన్న ఈ టీవీ పెట్టట్లేదు ఒకసారి వచ్చి పెట్టరా అంటాడు.
అవును సార్.
సో మరి ఆ 10 నెలల అమ్మాయి నేర్చుకుంది.
అవును.
అంటే it's not impossible. మా అన్నయ్య మనమడు ఉన్నాడు. సో వాడికి 2 years, వాడు లాస్ ఏంజల్స్లో ఉంటాడు. సో నేను అనుభవం ఆశ్చర్యంగా ఉంటుంది. వాడికి ఆ టీవీలో యూట్యూబ్లో డిజిటల్ టీవీ టెలివిజన్ కదా ఇప్పుడంతా, దాంట్లో యూట్యూబ్ పెట్టి వాడు చిల్డ్రన్ ప్రోగ్రామ్ పెట్టాలి. వీళ్ళు పెట్టి ఆన్ చేసే లోపల ఎవరో వస్తే బెల్ కొడితే వెళ్ళాడు. ఈ లోపల వాడు రిమోట్ పట్టుకున్నాడు, హిస్టరీలోకి వెళ్ళాడు. హిస్టరీలోకి వెళ్తే అందులో నా వీడియో కనబడింది వాడికి, తమ్నేల్ చూసి తథో అనుకుంటా అది ఆన్ చేశాడు.
సో వాడికి ఎవడు చెప్పాడు యూట్యూబ్లో హిస్టరీ చూడమని?
అవును.
సో వాడికి యూట్యూబ్ అంటే తెలియదు, కానీ వాడు అక్కడ ఆడ సెల్ మధ్యలో వెళ్ళాడు, వీడు దాని హిస్టరీలోకి వెళ్ళిపోయాడు.
అవును.
వెళ్ళిపోయి దాని హిస్టరీలో నా తమ్ముడు నన్ను గుర్తుపట్టాడు.
అవును.
గుర్తుపట్టి తతా అనుకుంటూ పెట్టేసి టీవీలో వస్తుంటే వాళ్ళ ఫాదర్ రిటర్న్ వచ్చే వరకు తాతా తాతా టీవీలో అని చూపెడుతున్నాడు. అంటే ఇంత ఇది నేను నా అనుభవం చెప్తున్నాను. ప్రతి ఇంట్లో పిల్లలు ఇదే, ఇదేదో మా పిల్లలే గొప్పలని అంటలేను.
అవును.
ప్రతి ఇంట్లో పిల్లలు ఇంత సింపుల్గా టెక్నాలజీ నేర్చుకుంటున్నారు.
అవును.
సమస్య ఏంటి అంటే మనం ఏదో అది భూతం అని అనుకుంటున్నాం.
అవును.
సో ఇవాళ మా పిల్లలకు మనకన్నా బాగా మొబైల్ ఫోన్ అమలు చేయడం లేదు. కారణం ఏంటంటే దాన్ని ఎన్నడూ ఉపయోగించిన వాడు. మీరు అన్నట్టు ఇంజనీరింగ్ కాలేజీలో ఏమవుతుంది, వాడు కంప్యూటర్ ఎన్నడూ ఇవ్వకపోతే వాడు ఎప్పుడు నేర్చుకుంటాడు?
అవును.
సో కంప్యూటర్ మన ఇళ్ళల్లో ఇవ్వము, చెడిపోతుందిరా అంటాం. సో చిన్నపిల్లల్ని ఇష్టం వచ్చినట్టుగా వాడడానికి నువ్వు టెక్నాలజీ ఎలా చేస్తే వాడు అద్దన్నా నేర్చుకుంటాడు.
అవును.
సో అందువల్ల ఇవాళ సెల్ఫ్ లెర్నింగ్ టెక్నాలజీస్ ఇవన్నీ సిస్టమ్ నువ్వు ఏమీ చేయకపోయినా నీకే నేర్పుతుంది. ట్రయల్ అండ్ ఎర్రర్ బేస్ మీద నేర్చుకోవచ్చు ఒకటి. రెండవది ఏంటి అంటే మీకు ఇప్పుడు Generative AI, Chat gpt వచ్చాయి, ఈవెన్ కోడింగ్లో కూడా నేర్చుకోవచ్చు. అంటే సెల్ఫ్ లెర్నింగ్ టీచింగ్ స్కూల్స్ విపరీతంగా వచ్చాయి, లెర్నింగ్ స్కూల్స్ అని. ఈ టీచింగ్ అండ్ లెర్నింగ్ ఇకో సిస్టమే మారిపోయింది. ఒకప్పట్లాగా నీవు వెళ్ళి నేర్చుకోవాలనే లేదు. నీవు ఆ రకమైనటువంటి టీచింగ్ లెర్నింగ్ స్కిల్స్ పెరిగాక టెక్నాలజీ పట్ల నీకు భయం ఉండాల్సిన అవసరమే లేదు.
అవును.
తర్వాత ఇక లాంగ్వేజ్ స్కిల్స్, ఇది చాలా రాంగ్ నోషన్ చాలామందికి. మేము గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చాము, మేము ప్రభుత్వ గవర్నమెంట్ తెలుగు మీడియం నుంచి వచ్చాము, మేము అంత స్టాండర్డ్ స్కూల్లో చదవలేదు. ఈ మూడు చాలామంది చెప్తుంటారు. మూడింటికి నేనే సాక్ష్య నిదర్శనం. నేను ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఒక ప్రభుత్వ జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి జిల్లా పరిషత్ స్కూల్లో చదివాను, తెలుగు మీడియం చదివాను 7వ తరగతి దాకా. సో ఈ మూడు టిక్లు బాక్సులు టిక్ పెడతాను ఆ విషయంలో. గ్రామీణ నేపథ్యం, గ్రామీణ కాదు అత్యంత వెనుకబడిన నేపథ్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆదిలాబాద్ జిల్లాను మించిన వెనుకబడిన జిల్లా ఇంకోటి లేదు. జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం. ఏమైంది, నేను ఇప్పుడు భారతదేశంలోని అన్ని ఇంగ్లీష్ పత్రికల్లో రాశాను. మీరు Hindustan Times, Economic Times, Hindu ఇలాంటి అన్ని పేపర్లకు రాశాను. ఆల్ నేషనల్ ఇంగ్లీష్ టీవీ ఛానల్లో మాట్లాడాను. ఈవెన్ బీబీసీ, అల్ జజీరా లాంటి ఇంటర్నేషనల్ ఛానల్స్లో కూడా మాట్లాడాను. నాకు what prevented me from learning English? So అంటే ఆ కమిట్మెంట్ ఉంటే 56 అక్షరాల తెలుగు వచ్చినప్పుడు 26 అక్షరాలు ఇంగ్లీష్ రాదా? సో 56 అక్షరాలు, అచ్చులు, హల్లులు, ఒత్తులు నానా బీభత్సం ఉంటుంది కదా. సో అదే వచ్చినప్పుడు ఇంగ్లీష్ ఎందుకు రాదండి? ఇప్పుడు మీరు సింపుల్ అండి, మీకు మా ఇంటి దగ్గర ఒక ఆంగ్లో ఇండియన్ పిల్లవాళ్ళు ఉండే, ఫ్యామిలీ ఉండే. నేను చిన్నప్పుడు వెళ్ళి మా నాన్న అడిగాను, వాడు డెన్నిస్ అని ఒక వాడు వాళ్ళ ఇంట్లో అబ్బాయి ఉండే, వాడు ఏ ఎగ్జామ్లో సక్సెస్ పాస్ అయ్యేవాడు కాదు, వాడు వేస్ట్ ఫెలో, వాడికి బ్రహ్మాండమైన ఇంగ్లీష్ మాట్లాడేవాడు. నేను పోయి మా నాన్న, ఏం వాడికి అంత మంచి ఇంగ్లీష్ వస్తుంది, వాడికి క్లాసులో ఏం మార్కులు రావంటే నీకు తెలుగు వస్తుంది కదా అన్నాడు. సో అందువల్ల ఇప్పుడు మనం బ్రిటన్లో అమెరికాలో చూస్తున్నాం కదా, సాధారణ చిన్న అసలు ఏం వాడు నిరక్షరాస్యుడు కూడా ఇంగ్లీష్లో మాట్లాడతాడు, వాడి లాంగ్వేజ్ అది.
అవును
ఇప్పుడు అమెరికాలో బ్రిటన్లో నిరక్షరాస్యుడు ఏ భాషలో మాట్లాడతాడు? చదువురాని వాడు, వాడు ఎన్నడూ స్కూల్కి పోని వాడు ఏ భాష మాట్లాడుతుంది? ఇంగ్లీషే కదా. మనకు తెలుగు ఎట్లా మాట్లాడతాడు, వాడు ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడతాడు.
అవును
సమస్య ఏంటంటే మనం అదొక వింత ప్రపంచం అనుకోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం కదా.
అవును
అది లాంగ్వేజే మనలాగా. ఇప్పుడు నువ్వు ఈ లాంగ్వేజ్ నేర్చుకున్నాడు, ఆ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు మన అందరం హిందీ నేర్చుకున్నాం, హైదరాబాద్లో ఉన్న వాళ్ళం. క్యా హే కిధర్ జా రే ఆటో వాళ్ళ ఆతే క్యా అనమనా? సో ఆటో వాళ్ళ ఆతే క్యా అంటే ఆ తే క్యా నేర్చుకున్నామా? సో ఇప్పుడు బాలీవుడ్ సినిమాలు చూస్తే హిందీ వస్తలేదా?
అవును.
సో మన బాలీవుడ్ సినిమాలు చూసి హిందీ నేర్చుకుంటున్నారు కదా, బ్రహ్మాండంగా పికప్ చేసుకుంటున్నారు కదా.
అవును.
అందువల్ల ఇంగ్లీష్కు ఎక్స్పోజర్ లేకపోవడం వల్ల, ఇంగ్లీష్ను ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల అదేదో పెనుభూతంలాగా కనబడుతుంది. But absolutely easy to learn English. అందువల్ల అదేమీ అసాధ్యం కాదు. ఆ ప్రయత్నమే లేకపోవడం వల్ల సమస్య. సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఒక సినిమా పాటలో అంటాడు, నిరంతరం ప్రయత్నం ఉన్నదా నిరాశకే నిరాశ పుట్టదా అంటాడు. సో నిరంతరం ప్రయత్నం చేస్తే ఎందుకు కాదు అసలు.